అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలవుతున్నాయి. మన జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్లో కూడా ఆయన కూడా ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నారు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో ప్రజా సమస్యల మీద చర్చ కోసం అంట. ఆ చర్చకి అసెంబ్లీకే రావచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా పదిహేను నెలలు గడుస్తుంది. వాళ్ళేమో ప్రతిపక్ష హోదా మా చేతుల్లో లేదు, ప్రజలు మీకు ఇవ్వలేదు అని చెప్పి స్పష్టంగా చెప్తున్నారు. ప్రతిపక్ష హోదా విషయంలో జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఏ విధంగా ఉందంటే, టెన్త్ ఫెయిల్ అయిపోయినోడు ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతాను, నాకు ఇచ్చి తీరాలే ఇంటర్మీడియట్లో సీటు అన్నట్టుంది. మినిమం పది శాతం సీట్లు రావాలి, పది శాతం సీట్లు రాలేదు, మనకు పదకొండు సీట్లే వచ్చినాయి. ప్రతిపక్ష హోదా రాదు. రానప్పుడు ఏం చేయాలి? పదకొండు మంది సభ్యులతో అసెంబ్లీకి వెళ్ళి ప్రజల తరపున, ప్రజా సమస్యల తరపున పోరాటం చేయాలి కదా. అంతేగాని నేను ప్రెస్ మీట్లు పెట్టుకుంటాను, ఒక స్క్రిప్టెడ్ ప్రెస్ మీట్లు పెట్టుకుండి రికార్డెడ్ ప్రెస్ మీట్లు జనం ముందుకు వదిలేసి ప్రజల గురించి నేను మాట్లాడేశాను, ప్రజా సమస్యల గురించి ఆ ప్రెస్ మీట్లో మొత్తం తెలియజేశాను, ఇంకా నేను అసెంబ్లీకి వెళ్ళక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళ ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదు, ప్రతిపక్ష హోదా ఇస్తేనే నాకు ఎక్కువ సమయం దొరుకుతుంది, ప్రజా సమస్యల గురించి నేను ఎక్కువసేపు మాట్లాడేయడానికి ఉంటుంది, వాళ్ళేమో హోదా ఇవ్వట్లేదు, నేను ఎక్కువ ప్రజా సమస్యల గురించి పోరాటం చేసేస్తానని చెప్పి అధికార పార్టీ భయపడిపోతుంది అన్నట్టు ఈయన మాట్లాడడం జరుగుతుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు, నాకు డౌట్ ఉంది, ప్రతిపక్ష హోదా ఇచ్చిన అసెంబ్లీకి వెళ్ళే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా? వాళ్ళు అడిగే క్వశ్చన్లకి ఈయనకి సమాధానం చెప్పే ధైర్యం ఉందా? వాళ్ళని ఈయన క్వశ్చన్లు అడగటం కాదు, వాళ్ళే తిరిగి ఈయన క్వశ్చన్లు అడిగే స్థితిలో ఉన్నాడు. ఐదేళ్లలో అన్ని అరాచకాలు చేశాడు. పోనీ గతం మొత్తం వదిలేద్దామండి. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పదకొండు నియోజకవర్గాల ప్రజలు వీళ్ళని నమ్మి ఓట్లేసి అసెంబ్లీకి వెళ్ళమని చెప్పి పంపించారు. పదకొండు నియోజకవర్గాల ప్రజలకు సంబంధించిన సమస్యల గురించి మాట్లాడడానికైనా అసెంబ్లీకి వెళ్ళే అవకాశం వీళ్ళకుంది. రాష్ట్రం మొత్తం సమస్యల గురించి మాట్లాడక్కర్లేదు, ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజల సమస్యల గురించి జగన్మోహన్ రెడ్డి గారు గలమెత్తితే కనీసం వాళ్ళన్నా నమ్ముతారు, నమ్మే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకి పడిపోయినా మనం గెలిపించామని చెప్పి ఆయన అక్కడికి వెళ్ళి మన తరపున పోరాటం చేస్తున్నారు, నాయకుడు అంటే ఈ విధంగా ఉండాలి, ప్రజానాయకుడు అంటే ఈయన అని చెప్పి నమ్మే అవకాశం ఉంటుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకి పడిపోయిన తర్వాత డెబ్బై సంవత్సరాల వయసు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు చెక్కు చెదిరిపోకోకుండా అసెంబ్లీకి వచ్చి వీళ్ళ మీద ఫైట్ చేశాడు.
వీళ్ళు ఇంకా ఆయన్ని ఏదో రకంగా బయటికి గెంటేయాలి, అసెంబ్లీకి రాకుండా చేయాలని చెప్పి వ్యక్తిగత విమర్శలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ఆ రోజు అసెంబ్లీకి రాకోకుండా జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఈ రోజు పైన ఉన్నటువంటి దేవుడు ఆయనే అంటాడు కదా, దేవుడు కరుణిస్తే కింద ప్రజలు కరుణిస్తే ఏమైనా జరుగుతుంది అని చెప్పి. దేవుడు కరుణించాడు, కింద ఉన్నటువంటి ప్రజలు కరుణించారు. ఎవరిని? చంద్రబాబు నాయుడు గారిని కరుణించాడు కాబట్టే ఈయన అసెంబ్లీకి కూడా వెళ్ళలేనటువంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయాడు. పొద్దున్న ఒక వీడియో చేశా, ఈయన తిరుపతికి వెళ్ళలేడు, అసెంబ్లీకి వెళ్ళలేడు. మీరు చూసుకోండి, తిరుపతికి వెళ్ళాలంటే డిక్లరేషన్ కావాలి, డిక్లరేషన్ ఇవ్వడు ఈయన. అసెంబ్లీకి వెళ్ళాలంటే ప్రతిపక్ష హోదా కావాలి, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోతే అసెంబ్లీకి వెళ్ళడం. ఈయనకు ఒక చట్టం ఉంటుంది, ఆ చట్టంలో ఏదైతే ఉంటుందో అదే ప్రభుత్వం పాటించాలి. కనీసం అసెంబ్లీలో అడుగుపెట్టి వాళ్ళు మైక్ ఇవ్వలేదు అని చెప్పి ప్రజలకి చూపించుకుండి అప్పుడు బయటకు వచ్చేసి నేను ఇంకా అసెంబ్లీకి వెళ్ళను, వాళ్ళు నాకు మైక్ ఇవ్వట్లేదు, మైక్ ఇవ్వకపోతే కనుక ప్రజా సమస్యల గురించి ఇంకేం మాట్లాడాలి నేను అక్కడ, సో నేను ఇక్కడే ప్రెస్ మీట్లు పెట్టుకుని ప్రజా సమస్యల గురించి ఈ ఐదేళ్ళు ఇక్కడే మాట్లాడేస్తాను అని చెప్పి మాట్లాడి చచ్చాడు అనుకో, అప్పుడు ప్రజలు నమ్మే అవకాశం ఉంటుంది.